ఖమ్మం నగరంలో కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య అన్న సత్రం ట్రస్ట్ ఆధ్వర్యంలో వాసవి గార్డెన్స్లో ఉచిత వైద్య శిబిరం ఏర్పరిస్తారు. ప్రస్తుతం మనం ఉచిత వైద్య శిబిరంలో ఉన్నాం. చూస్తున్నట్టయితే చూడొచ్చు, చాలామంది టెస్టులు చేయించుకునే కూడా ఇక్కడికి వస్తున్న పరిస్థితి వస్తుంది. ఎందుకంటే హైదరాబాద్ నుంచి అగస్త్య హాస్పిటల్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉచితంగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఇక్కడ చూడొచ్చు మనం ఫిజియోథెరపీ, అదేవిధంగా జనరల్ మెడిసిన్, న్యూరాలజీ, కార్డియాలజీ, ఆర్థోపెడిక్ ఇలా అన్ని రకాల టెస్ట్ కూడా చేస్తున్న పరిస్థితి వస్తుంది. ప్రస్తుతం దీన్ని టెస్ట్ చేయించుకుని చాలామంది కూడా ఇక్కడ వస్తున్న పరిస్థితి వస్తుంది. మనం చూడొచ్చు దాదాపు చుట్టుపక్కల నుంచి కూడా ఖమ్మం నగరం నుంచి చాలామంది కూడా వచ్చి టెస్టులు చేయించుకుని ఆరోగ్యంగా అంటే చాలా ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో మాత్రం ఇలా ఆదివారం కావడంతో చాలామంది వచ్చి ఇక్కడ టెస్ట్కి వచ్చి ఉచిత టెస్టులు చేసుకున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, అడుగుదాం ఇక్కడ. సార్ చెప్పండి సార్, ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు? ఇక్కడ
అగస్త్య హాస్పిటల్ వైద్య శిబిరం ఈరోజు మా కన్యకా పరమేశ్వరి వాసవి గార్డెన్లో చెరుకూరి కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో మరియు కమిటీ మరియు వాసవి గార్డెన్ సభ్యులు పాలకవర్గం సహకారంతో ఈ ఏర్పాట్లు చేయటం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే అగస్త్య హాస్పిటల్స్ వాళ్ళు ఈ హెల్త్ క్యాంపు పెట్టడంలో కూడా కార్డియాలజిస్టు, ముఖ్యంగా ఆర్థోపెడిక్ ప్రవీణ్ రెడ్డి గారు చాలా ప్రాముఖ్యత గల వ్యక్తి. తర్వాత ఎన్నో వేల ఆపరేషన్ చేసిన డాక్టర్ గారు. మేము కూడా ఈ గార్డెన్ తరపున చెరుకూరి కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో ప్రజలకి వైద్యం చేయించాలంటే ఈ రోజులలో 2D echo ఉంది, బోను టెస్టింగ్ ఉంది, ఈసీజీలు ఉన్నాయి, తర్వాత ఎక్స్రేలు ఉన్నాయి. ఇలాంటి సామాన్య మానవుడు టెస్టులు చేయించుకోవాలంటే ఎంతో డబ్బుతో కూడుకున్న విషయం, వేలతో కూడుకున్న విషయం. ఈ సందర్భంగా మాకు ఒక మంచి ఆలోచన, వాళ్ళు అడగగానే మా అధ్యక్షుల వారు స్పందించి ఈ కార్యక్రమం ఎట్లయినా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రజలు కూడా అదే విధంగా స్పందనతో వినియోగించుకుంటున్నారు. వారికి అన్ని ఏర్పాట్లు కూడా చేశాము. భోజన వసతి, మంచినీళ్ళు వసతి, ఏసీలో కూడా ఎవరికి ఇబ్బంది కలగకుండా వచ్చిన వారికి ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసి మంచిగా డాక్టర్ల గారు కూడా ఓపికతో స్పీచ్ ఇదే మన ఓపికతో టెస్టులు చేస్తూ వారికి సూచనలు ఇస్తూ, మంచి సూచనలు ఇస్తూ చాలా సంతోషంగా డాక్టర్ గారు అందరూ మంచి ఓపికతో చూస్తున్నారు, మంచి సలహాలు ఇస్తున్నారు, మంచిగా అన్నీ చూస్తున్నారు. మాకు చాలా సంతోషం అని చెప్పుకోవడం జరుగుతుంది. వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మరియు ఇక్కడ ఈ కమిటీ వారికి, ఇక్కడికి వచ్చిన వారందరికీ, ప్రెస్ వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
చెప్పండి, ప్రధానంగా ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి?
ఇక్కడ ప్రధానంగా అన్ని రకాల కార్డియాలజీ డిపార్ట్మెంటు, న్యూరాలజీ, తర్వాత ఆర్థోపెడిక్ డాక్టర్స్ ఒక ముగ్గురు వచ్చారు. జనరల్ మెడిసిన్ డాక్టర్ గారు, గ్యాస్ట్రోఎంట్రాలజీ డాక్టర్ వచ్చారు. వీరందరికీ ఉచితంగా కావాల్సిన టెస్టులన్నింటినీ ఉచితంగా చేసి వెంటనే త్వరితగతిన వాటిని రిపోర్ట్లు చూసి వాటికి కావాల్సిన మెడిసిన్స్ రాయించి ఇవ్వటం జరుగుతుంది. తర్వాత మేము మా వాళ్ళు ఖమ్మం వచ్చి ఇక్కడ క్యాంప్ ఏర్పాటు చేశారు కాబట్టి ఇక్కడ క్యాంపుకి వచ్చిన వాళ్ళకి మోకాల ఆపరేషన్ కానీ ఏదేనికైనా రాయితీ ధరలు పేదవాళ్ళందరికీ కొంచెం రాయితీ ధరలు వైద్యం చేయించాలని మేము కోరాము. వారు స్పందించి తక్కువ ధరకే చేస్తామని చెప్పారు. కావున వీరందరికీ కృతజ్ఞతలు.
మీరు చెప్పండి, ఎలా ఉంది ఏర్పాట్లు? ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
జై వాసవి, జై జై వాసవి. మా పాలకవర్గం వాసవి కన్యకా పరమేశ్వరి అన్నదాన ట్రస్ట్ కమిటీ ద్వారా మా సభ్యులందరూ ఏకగ్రీవంగా ఈ కార్యక్రమం చేస్తే పేదలకు చాలా బాగుంటుంది ఉద్దేశంతో ఇక్కడికి వచ్చిన కేసుల్లో కూడా చాలామంది ఆర్థోపెడిక్ వాళ్ళు వచ్చారు. ప్రవీణ్ రెడ్డి గారు ఇంతకుముందు కూడా ఖమ్మం వచ్చారు, చాలా పరిచయం ఉన్న వ్యక్తి. మా సభ్యులందరూ కలిసి చైర్మన్ గారు కూడా చేయాలని కార్యక్రమంతో ఈ ఆయన ప్రోద్బలంతో నడుస్తుంది ఇది. ఇప్పటికే 500 మంది సభ్యులు వచ్చారు, ట్రీట్మెంట్ జరుగుతుంది. ఈసీజీ కానీ టుడిఏకో కానీ అన్ని కార్యక్రమాలు ఉన్నాయి. అందరూ సంతోషంగా భోంచేసి వెళ్ళగలరు మా మనవి.
ఎక్కడ లేని విధంగా ఇక్కడ ఉచితంగా ఎందుకు పెడతారు ఇక్కడ వైద్య శిబిరం?
వైద్యో నారాయణ హరి అన్నారు. ఈరోజు మన జీవితంలో సగభాగం వైద్య ఖర్చులకి ఖర్చు పెట్టాలి. అలాంటిది అలా ఖమ్మం పట్టణంలో ఆర్యవైశ్య అన్న సత్రం ఆధ్వర్యంలో చెరుకూరి కృష్ణమూర్తి గారి ప్యానెల్ ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ పేద ప్రజలందరూ కూడా కార్డియాలజీ కావచ్చు, ఫిజియోథెరపీ కావచ్చు, మన ఆర్థోపెడిక్ కావచ్చు, జనరల్ మెడిసిన్ కావచ్చు, వివిధ రకాలైనటువంటి రోగులు ఇక్కడికి వచ్చినప్పుడు వారికి ఒక్క రూపాయి కూడా ఖర్చు కాకుండా 2D echo కావచ్చు, ఈసీజీ కావచ్చు, రక్త పరీక్షలు కావచ్చు, మిగతా అన్ని ఎక్స్రేలు కావచ్చు, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వచ్చిన ఏదైతే వీరు ఉంటారో వాళ్ళందరూ కూడా భోజన ఏర్పాట్లు, వాటర్ ఏర్పాట్లు కావచ్చు. అదేవిధంగా ఇలా కార్పొరేట్ సెక్టర్లో హాస్పిటల్స్ ప్రజలకి సర్వీస్ చేయడానికి సిద్ధంగా లేవు. కానీ అలాంటి అగస్త్య హాస్పిటల్, హైదరాబాద్లో ఉన్నటువంటి హాస్పిటల్ ఈరోజు ఖమ్మం పట్టణానికి వచ్చి వీరందరికీ టెస్టులు నిర్వహించి ప్రతిదీ ఒక ఏదంటే ఒక మంచి వాతావరణంలో ఒక పేషెంట్స్కి గైడెన్స్ ఇస్తూ మీరు ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్పడం చాలా సంతోషం. అది కూడా సుమారు ఇప్పటివరకు 500 మంది అనుకుంటే ఒక 1000 నుంచి ఇప్పటివరకు ఓపీ దాటడం అనేది చాలా గొప్ప నెంబర్గా మనం చెప్పుకోవచ్చు. సుమారుగా 1000 ఓపీ రావడం అంటే మాటలు కాదు. ఖమ్మం పట్ల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఇది చూపించుకోవడం అనేది కూడా ఒక పెద్ద కార్యక్రమంగా మనం భావించాలా. ఇంతటి మంచి కార్యక్రమం చేసినటువంటి చెరుకూరు కృష్ణమూర్తి గారికి, అదేవిధంగా వాళ్ళ పాలక వర్గానికి, అదేవిధంగా వారి కార్యవర్గానికి అందరూ కూడా నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే, మొత్తం చూసినట్టయితే ఇక్కడ ఏర్పాట్లు మాత్రం బాగున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యపరంగా పెద్ద హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి కొన్ని వేల రూపాయలు తీసుకొని ట్రీట్మెంట్ చేయించుకోలేని పరిస్థితుల్లో మాత్రం ఇక్కడ ఆర్యవైశ్య ఆధ్వర్యంలో మాత్రం ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసిన నేపథ్యంలో మాత్రం దాదాపు ఇక్కడికి 500 మంది పెద్ద ఎత్తున వచ్చి టెస్టులు చేయించుకోవడానికి కూడా వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. మనం చూడవచ్చు దృశ్యాల్లో ఇక్కడ ఒక దాంట్లో ఆర్థోపెడిక్ సంబంధించిన ఉన్న దాంట్లో ఉంది, అదేవిధంగా ఆర్థోపెడిక్, అదేవిధంగా గ్యాస్ట్రాలజీ, అదేవిధంగా కార్డియాలజీ, ఇలా అన్ని విభాగాలకు సంబంధించిన మొత్తం ఏర్పాటు చేస్తున్న పరిస్థితి మనం దృశ్యాలు చూసుకోవచ్చు.
నేను డాక్టర్ రాహుల్ అండి, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. ఓకే, పొట్టకు సంబంధించిన అన్ని ప్రాబ్లమ్స్, లివర్ కానీ, ప్యాంక్రియాస్ కానీ, స్టమక్, చిన్న పేగు, పెద్ద పేగుకు సంబంధించిన అన్ని క్యాన్సర్ సర్జరీస్, క్యాన్సర్ కాకుండా ఇతరత్ర కారణాలు ఏమున్నా కానీ సర్జరీ చేస్తాము. దాంతోపాటు కామన్ సమస్యలైన పైల్స్ కానీ, ఫిషర్ కానీ, ఫిస్టులా ప్రాబ్లమ్స్ కానీ, హెర్నియా కానీ, ఇవన్నీ ఓపెన్ సర్జరీస్, లాప్రోస్కోపీ సర్జరీస్ రెండు చేయగలుగుతాము. ఓకే, ఇవి కాకుండా రొటీన్గా ఉండే గ్యాస్ సమస్యలు కానీ అండ్ ఇతరత్ర మలబద్ధకము, ఈ సమస్యలకు కూడా ట్రీట్మెంట్ అన్నది చేస్తాము.
Thank you sir. చూడొచ్చు మనం చాలామంది కూడా ఏదైతే టెస్టులు చేయించుకోవడానికి కూడా క్యూ పద్ధతిలో మాత్రం ఇక్కడ చాలామంది కూడా వచ్చేస్తున్న పరిస్థితి వస్తుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు చాలామంది ఇక్కడ గ్యాస్ట్రాలజీ సంబంధించిన అగస్త్య హాస్పిటల్ సంబంధించిన వారు మాత్రం ఇక్కడ టెస్ట్ చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనం కార్డియాలజిస్ట్ చేస్తున్నాం. మేడం చెప్పండి సార్, ఇక్కడ ఎలాంటి టెస్టులు చేస్తారు?
ఈసీజీ, ఎకో చూస్తున్నామండి. హార్ట్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే దానికి సంబంధించి వైద్యం గురించి ఏదైనా ప్రాబ్లం ఉంటే మన అగస్త్య హాస్పిటల్కి వచ్చి చూయించమని చెప్తున్నాం.
మేడం ఇక్కడ ఎలాంటి?
ఈసీజీ, 2D echo, blood టెస్ట్లు ఏమన్నా ఉంటే చేస్తారు. పేషెంట్కి బీపీ చెక్ చేస్తున్నారు. కన్సల్టేషన్స్ అవుతున్నాయి. చూపించుకోమని చెప్తున్నాము. ఏదన్నా స్కాన్స్ ఏమన్నా అవసరం ఉంటే పంపిస్తున్నాము, చేపించుకుంటున్నాము. స్కాన్స్ అయిన తర్వాత రిపోర్ట్ తీసుకొని వస్తే అవి చూసి సార్ మెడిసిన్ కూడా రాస్తున్నారు.
Okay, thank you madam. చూడొచ్చు మొత్తం చాలామంది కూడా ఇక్కడ ఉచితంగా టెస్టులు చేయించడం కూడా చాలామంది ఇటు పేషెంట్లు కూడా వచ్చి బాగా తిరుగుతున్న పరిస్థితి మనం దృశ్యాలు చూసుకోవచ్చు. చాలామంది కూడా ఇక్కడ ట్రీట్మెంట్ చేసుకోవడం మనం చూడొచ్చు దృశ్యాలు. ఇక్కడ మనతో పాటు డాక్టర్ మేడం మనం చూడొచ్చు దృశ్యాలు మాత్రం చాలామంది కూడా మహిళలు కూడా వచ్చి పెద్ద ఎత్తున ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకోవడానికి కూడా ఇక్కడికి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం దృశ్యాలు చూసుకోవచ్చు. అంటే అగస్త్య హాస్పిటల్ ఆధ్వర్యంలో మాత్రం ఇక్కడ వైద్య శిబిరం ఏర్పాటు చేసిన నేపథ్యంలో మాత్రం చాలామంది ఇక్కడ ఉచితంగా చూయించుకునేందుకు కూడా వస్తున్న పరిస్థితి మనం క్లుప్తంగా చూసుకోవచ్చు. మేడం చెప్పండి, ఇక్కడ ఎలాంటి టెస్ట్ చేసేది మరి test?
As per the need, as per depends on what patient needs. Okay, depending on what they complain sir, we will treat accordingly. Agastya Hospital you're asking sir. Neurology పరంగా అయితే ఈఈజీ ఉంది, ఎన్సిఎస్ ఉందండి. Okay, and clinical examination is more important. We have even CT also, in house CT we have. నరాల కోసము NCS, EMG and ఇది ఎన్సిఎస్.
చూడొచ్చు మనం చాలా వరకు చూడొచ్చు, చాలా మంది చూడొచ్చు. ఇక్కడ ఏదైతే అగస్త్య హాస్పిటల్ ఆధ్వర్యంలో మాత్రం ఇక్కడ ఉచితంగా మాత్రం వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. వచ్చిన వారికి మాత్రం తప్పనిసరిగా టెస్టులు చేయిస్తారు. ఎటువంటి ఖర్చు లేకుండా కూడా ఫ్రీగా చేస్తున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే ఆర్యవైశ్య సంఘం ట్రస్ట్ ఆధ్వర్యంలో మాత్రం ఇక్కడ ఉచితంగా శిబిరం ఏర్పాటు చేసిన నేపథ్యంలో చాలా మంది కూడా సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది కొంత తాజా పరిస్థితి. Over to studio.